రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన ఐదవ ముద్రని విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. హల్లెలూయా. మరి ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు, ఆయన పొందుకున్నటువంటి దర్శనమును మనకి తెలియచేస్తున్నారు. ఎలా అంటే, మరి జరగబోయేటువంటి తీర్పు దినము ఎలా ఉంటుంది, దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది అనేటువంటి విషయాలు ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. ఇక్కడ గొప్ప వ్యక్తుల్ని మనం చూడగలుగుతున్నాం. ఎవరా వ్యక్తులు అనంటే, మరి భూమి పైన దేవుని కొరకు ఎంతో ఉన్నతమైనటువంటి సేవ చేసినటువంటి వారు, దేవునికి నమ్మకముగా జీవించినటువంటి వారు, దేవుని కొరకు తమ ప్రాణాలను అర్పించినటువంటి వారు ఎక్కడ కనిపిస్తున్నారంటే మరి బలిపీఠం క్రింద కనిపిస్తున్నారు. హల్లెలూయా. వారు ఎలా కనిపిస్తున్నారు? ఆత్మ రూపంలో కనిపిస్తున్నారు. హల్లెలూయా. మరి నిజమే, మానవుడు చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే దేవుని యొద్దకు వెళ్ళాలి. ఇది చాలామంది గ్రహించలేకపోతున్నారు. మనం చనిపోయాక ఏమవుతామో మనకేం తెలుసు అనేటువంటి వారికి ఈ యొక్క వాక్య భాగము ఏమిస్తుందంటే సమాధానం అనేది ఇస్తుంది. మరి దేవుని కొరకు హింసింపబడి దేవుని కొరకు ప్రాణం పెట్టినటువంటి వారి యొక్క ఆత్మలు బలిపీఠం క్రిందకు వెళ్తే అది ఎప్పుడైతే మరి పునర్జీవము జరుగుతుందో లేదా పునరుద్ధానము జరుగుతుందో అప్పుడు ఆ ఆత్మలు మరి దేవుని స్తుతించడానికి పరలోక రాజ్యము చేరుకుంటాయి. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా ఎంత గొప్ప ధన్యతో కదా. చాలామంది అనుకుంటూ ఉంటారు వీరు ఎందుకు చనిపోతూ ఉన్నారని, లేదంటే ఎందుకు వీరు చంపబడుతున్నారు, అంత పిచ్చా అని. అయితే ఎంతోమంది మతోన్మాదులు మాత్రం మరి దేవుని యొక్క వాక్యము చెప్పేటువంటి బిడ్డల్ని కానీ, దేవుని యొక్క వాక్యము వినేటువంటి బిడ్డల్ని కానీ, క్రైస్తవులుగా లేదా విశ్వాసులుగా జీవిస్తున్నటువంటి వారిని అనేక మంది ఏం చేస్తూ ఉన్నారు, ఈ రోజున చంపివేస్తూ ఉన్నారు కదండి. వారి పైన దాడులు చేస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు. మరి కొన్ని సమయాల్లో వారిని విపరీతంగా నిందించి దూషించి ఏం చేస్తున్నారు, వారి యొక్క ప్రాణములను సైతము తీసేస్తూ ఉన్నారు. అయితే ఎంతో సంతోషముతో వారి ప్రాణములు సైతం విడిచిపెడుతున్నటువంటి బిడ్డలను మనం చూస్తున్నాం. ఎందుకంత సంతోషం, ఎందుకంత మరి ఉత్సాహము ప్రాణమును విడిచిపెట్టడానికంటే, వారు నమ్మినటువంటి విశ్వాసం ఏమిటి అంటే, మా ప్రాణాలు ఎక్కడుంటాయో తెలుసా, మా యొక్క ఆత్మ ఎక్కడుంటుందంటే పరలోక రాజ్యం చేరుకుంటుందని. మరి దేవుడు దానిని మాత్రం తీసివేయలేదు. కానీ మరి ఆ నమ్మకాన్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే మరి స్థిరపరుస్తున్నారు. మరి దేవుని కొరకు నిందింపబడినటువంటి వారు, దేవుని కొరకు తమ యొక్క ప్రాణాలను పెట్టినటువంటి వారందరినీ కూడా ఆయన రాజ్యానికైనా నిశ్చయంగా చేర్చుకునేటువంటి దేవుడు. వారి యొక్క ఆత్మలే సాక్ష్యం ఇస్తున్నాయి, వారి యొక్క ఆత్మలే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. కనుక మనకు ఇలాంటి పరిస్థితులు ఎదురైతే, మనము ఒకవేళ మరి మన ప్రాణములు అర్పించేటువంటి స్థితే గనక వస్తే, మనము ధైర్యముగా మనం ఏం చేయాలంటే మన ప్రాణమును పెట్టబద్ధులమై ఉన్నాము అనేటువంటి విషయము దేవుని యొక్క ఉదయకాల సమయంలో మనకి సెలవిస్తున్నారు. ఎందుకనంటే దేవుడు ఒకటే చెప్తున్నాడు, నా నిమిత్తం నా యొక్క వాక్యము మీరు ప్రకటించడానికి లేదా నాకు సాక్షులుగా మీరుంటే, అనగా మేము సజీవమైన దేవుని గల బిడ్డలము, ఆయనకు మేము సాక్షులము అని గనక మనము ఆయన పక్షాన్ని గనక నిలవగలిగితే చాలు, మనం పరలోక రాజ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటాం. ఆ యొక్క మరి నమ్మకాన్ని మరొక్కసారి దేవుడు మనకు ఇస్తున్నాడు. అలనాడు పేతురు అడిగినప్పుడు దేవుడు అదే చెప్పారు, మరి మీరు ఏమాత్రం కూడా ఎక్కడికి వెళ్ళలేరు, కానీ నా రాజ్యంలో మీరు ఖచ్చితంగా ఉంటారు. నా నిమిత్తము మీరు హింసింపబడినప్పుడు, దూషింపబడినప్పుడు మీరు ఖచ్చితంగా ఒకానొక రోజున ప్రతిఫలం పొందుకుంటారని చెప్పి ఏ విధముగా అయితే మరి అపోస్తులకు దేవుడు తెలియజేశాడు పేతురికి, అదే విధముగా ఈరోజు మనకి కూడా స్థిరమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ఆ స్థిరమైనటువంటి రాజ్యాన్ని సంపాదించుకుంటాము అనేటువంటి మరి మాటను మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు. నిజమే కదా, మనం వెనకాడేటువంటి వారముగా ఉండకుండా, పిరికి వారుగా ఉండకుండా, మనకు ఒకవేళ అటువంటి అవకాశం కనుక వస్తే మనం ఖచ్చితంగా మన ప్రాణాలను ఇవ్వడానికి మనం సిద్ధపడాలి. లోకం కోసమో, రాజ్యాల కోసమో, ఆస్తి కోసమో, ఐశ్వర్యం కోసమో, లేదా భూమిపైన ఇంకో కొన్ని రోజులు మరి జీవించాలనే ఆశతోనో మనం వెనుక తిరిగితే మన యొక్క జీవితాలు నాశనము పాతాళముకు వెళ్ళిపోతాయి. ఆ విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకం పైన ఆశతో లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభము అయిపోయింది. మరి మనం అట్టి స్థితిలో ఉండకుండా ఉండునట్లు మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితిలో దేవుడి చిత్తము మన పట్ల నెరవేర్చబడులాగున దేవుని కొరకు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ధైర్యముగా ముందుకు కొనసాగేటువంటి వారముగా, ఎల్లప్పుడూ దేవుని పక్షాన్నే ఉండేటువంటి బిడ్డలుగా మనం ఉండులాగున దేవుడు మనకు సహాయం చేయలాగున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, నీ కొరకు ప్రాణం పెట్టుట కంటే నాయన గొప్ప కార్యం మరి ఏది కూడా లేదు. నిజమే అయా, మీరు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు ప్రభా. అయా, నీ నిమిత్తం జనులు మమ్మల్ని దూషించి హింసించి నా ప్రభా నిందించినప్పుడు అయా మేము సంతోషించాలి. ఎందుకంటే నాయన అయితే మేము నీ పట్ల స్థిరముగా ఉన్నాం, మేము నీ పట్ల అయా తండ్రి నాయన గొప్ప విశ్వాసంతో ఉన్నాం కనుక ఒకానొక దినమున మేము ఆ ఫలమును పొందుకుంటాము అనేటువంటి విషయమును మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. అయా తండ్రి నాయన ధైర్యము కలిగిన ప్రభా ముందుకు కొనసాగుటకును మాకు సహాయం దయచేయమని, ఎల్లప్పుడూ మీ పైన ఆధారపడి ముందుకు వెళ్ళుటకును సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.